Hello, welcome to our channel. ఎక్కడో ఒంగోలు అంటబ్బా పాపం బాలినేని శ్రీనివాసరెడ్డి ఇష్టంగా హరిహర చిట్టిమల్లుకు శుభాకాంక్షల లేకపోతే ఆల్ the best చెబుతూ ఏవో ఫ్లెక్సీలు పెడితే మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఫ్లెక్సీని తీసేశారంట. జన సైనికులు ఆ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి, ఎవరి ఫ్లెక్సీలు అనుకుంటున్నారు మీరు, ఉప ముఖ్యమంత్రి ఫ్లెక్సీలు మీరు తొలగిస్తారా అని చెప్పేసి గొడవ పెట్టుకుంటున్నారంట. ఇక్కడ జన సైనికులకి తెలియాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఒక సినిమా యాక్టర్గా ఆ సినిమాలో నటించాడు. ఒక ఉప ముఖ్యమంత్రిగా ఆ సినిమాని పూర్తి చేయలేదు, ఒక ఉప ముఖ్యమంత్రిగా ఆ సినిమాలో నటించలేదు. సినిమాలకు రాజకీయాలకు సంబంధం లేదు. ఆ విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకుంటే మంచిది. పాపం బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఎక్కడ కూడా థియేటర్లు ఫుల్ అవ్వట్లేదంట, అసలు థియేటర్లోకి ఎవరు కూడా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు అని చెప్పేసి నేను కూడా సోషల్ మీడియాలో చూస్తున్నాను. ఒక సోదరుడు ఒక ప్రశ్న అడిగాడు, దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. అన్న, మీరు థియేటర్కి వెళ్ళి హరిహర చిట్టిమల్లు సినిమా చూస్తారా అని ఒక ప్రశ్న అడిగాడు. ఆ సోదరుడితో పాటు అందరికీ చెప్పాలనే ఈ వీడియో చేస్తున్నాను. నా సమయం చాలా చాలా విలువైంది. ఆ సమయాన్ని మనం ఎలా వినియోగించుకుంటాం, ఉపయోగించుకుంటాం అన్న దాన్ని బట్టే మన సమయానికి ఒక విలువ వస్తుంది, దానికి ఒక గౌరవం వస్తుంది. అది నా దృష్టిలో అన్నిటికంటే విలువైనది సమయం. నేను హరిహర చిట్టిమల్లో ఇంకొక సినిమానో ఇంకొక సినిమానో చూసి నా విలువైన సమయాన్ని నేను వృధా చేసుకోదలుచుకోలేదు. ఆ సినిమా హిట్ అయితే హిట్ అయింది, I don't even care about it. ఆ సినిమా ఆడలేదనుకో, నాకు వచ్చిన నష్టమేం లేదు. కానీ ఆ సినిమా చూస్తే మాత్రం 2.5 గంట 3 గంటలో విలువైన నా సమయం వృధా అవుతుంది అని మాత్రం నేను ఖచ్చితంగా బాధపడతా. కాబట్టి నేను థియేటర్కి వెళ్ళి ఆ సినిమా నేను చూడదలుచుకోలేదు. అండ్ రెండవది, సినిమా ఫంక్షన్లలో రాజకీయాలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అకారణంగా వాళ్ళు నిందిస్తూ ఉంటే నేను ఎందుకు వెళ్ళి చూస్తాను ఆ సినిమాని? ఇవన్నీ కూడా డ్రామా అండి. ఆ సినిమాకు బజ్ లేదు, ఆ సినిమాకి అసలు పెద్దగా ఏమంటారు ఆ ఊపే లేదు. పవన్ కళ్యాణ్ కూడా తెలుసు, ఎవరు బయ్యర్లు రావట్లేదు, కొనట్లేదు, కాబట్టే నాకు వేరే హీరోలకు జరిగినంత బిజినెస్ జరగదు, అంత కలెక్షన్స్ రావని ఒప్పుకున్నాడు.
అలా అంటూనే ఏదో ఒకటి ఇప్పుడు సినిమాకు బజ్ రావాలి, పాజిటివా నెగిటివా, తిట్టడమా పొగడమా అవన్నీ తర్వాత సంగతి, ఏదో ఒక విధంగా బజ్ రావాలని చెప్పేసి అక్కడ అకారణంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో మాట అన్నారు. ఆ మాట అన్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరి ముఖ్యంగా సోషల్ మీడియాలో విపరీతంగా దానికి బజ్ క్రియేట్ చేస్తారు. దేనికి? చిట్టిమల్లుకి. అది పాజిటివ్ అంటే పాజిటివ్ కాదు, పుట్టగోసి కాదు, అసలు దానికి లేదు. నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే దానికోసం అంతగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఏదో నెగిటివ్గా చేద్దామని ఆ సినిమాకే డెకరేషన్ లేదు. అండ్ పవన్ కళ్యాణ్ సినిమాలు నేను థియేటర్లో చూసి మేబీ గబ్బర్ సింగ్ ఎప్పుడు చూసినాను అనుకుంటా, ఇప్పుడు 12-13 సంవత్సరాల క్రితం అనుకుంటా అది రిలీజ్ అయినప్పుడు. అది కూడా లండన్లో చూశాను. ఆ తర్వాత నేను థియేటర్లకు వెళ్ళడమే చాలా తక్కువ. ఏ సినిమాలు కూడా నేను పెద్దగా ఇంట్రెస్ట్గా వెళ్ళి చూద్దామని చూడను. సో 1-2 సినిమాలు చూశాను. అది కూడా నేను ఆ సినిమాల గురించి మాట్లాడాను, ఎందుకంటే అవి అంటే నాకు అనిపించింది. అఫ్కోర్స్ టీవీలో బలగం చూశాను, దాని గురించి మాట్లాడాను, ఎందుకంటే చాలా చాలా మంచి సినిమా. లాంటి వాటి గురించి మాట్లాడడం బాగుంటుంది. ఆ సినిమాలు చూసిన ఆ సమయానికి అంటే నా టైంకి ఒక విలువ ఉంటుంది. హరిహర చిట్టిమల్లు లాంటి సినిమాల్ని నేనైతే చూడండి. మీరు చూస్తారా లేదా అన్నది మీ ఇష్టం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం ఎవ్వరు కూడా థియేటర్కి వెళ్ళి చూసే ప్రసక్తే లేదంటున్నారు. ఈ సినిమా అన్నది పవన్ కళ్యాణ్ కూడా పెద్ద హోప్స్ లేవండి ఆ సినిమా పైన. 5 ఏళ్ళు సినిమా తీయడము, డైరెక్టర్లు మారడము, ఇప్పుడు క్రియేటివ్ డిఫరెన్సెస్ అది ఇది అంటారు. డైరెక్టర్ ఎందుకు మారుతారండి? అవుట్పుట్ సరిగా లేకపోతే, అనుకున్న విధంగా సినిమా తెరకెక్కకపోతే ఆ డైరెక్టరు నాకు వద్దురా స్వామి, నేను అనుకున్నది ఒకటి, నేను విజువలైజ్ చేసింది ఒకటి, ఇక్కడ అవుట్పుట్ వేరే రకంగా వస్తుంది, నాకు వద్దు, నేను దొబ్బేస్తా అని చెప్పేసి అతను వెళ్ళిపోయాడు. తరువాత ఆయన ఎవరు లేరని చెప్పేసి ఏఎం రత్నం కొడుకే ఆ సినిమా తీసాడు. ఆ సినిమా తీసిన ఏఎం రత్నం కొడుకు ఏదో జ్యోతికృష్ణ ఏదో, అతని గత సినిమాలు కూడా మనం చూస్తే ఏది కూడా ఒక సినిమా కూడా ఆడిన దాఖలాలు లేవు. But still I wish the movie good luck. Cinema ఆడాలనే కోరుకుందాం. ఆడితే నిర్మాతకు డబ్బులు వస్తాయి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఆల్సో పనిచేసిన టెక్నీషియన్స్కి డబ్బులు వస్తాయి, వాళ్ళకు కూడా ఉపాధి కలుగుతుంది. కానీ నేనైతే వెళ్ళనండి, నేను ఆ సినిమా చూడను. అది చూడాలంటే నేనుండే ప్రదేశంలో ఎక్కడుందో నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సిన ప్రయత్నం కూడా నేను చేయను. I don't want to See the movie. Even వాళ్ళే వచ్చేసి ఇదిగో ఏదో ఇప్పుడు ఏమో ఉంటాయి కదా, నీకు లింక్ పెడతాను చూడండి, లేకపోతే మీకు పర్మిషన్ ఇస్తాను మీ హోమ్ థియేటర్లో వేసుకోండి అన్నా కానీ I'm least bothered. నా సమయం చాలా విలువైంది. మనం రాజకీయాలు మాట్లాడితే ప్రజలకు ఏదైనా ఉపయోగపడుతుందన్న ఒక జస్టిఫికేషన్ అన్న ఉంటుంది. ఆ సినిమా చూడడానికి ఏంది జస్టిఫికేషన్? మిమ్మల్ని అడుగుతున్నా, ఒక జస్టిఫికేషన్ ఏంది సినిమా చూడడానికి? అది కూడా ప్రజలు కోరుకున్నారంట టికెట్ రేట్లు పెంచమని, ఆయన రేట్లు పెంచుతాడంట. Is that a justification? ఒకసారి ఆలోచన చేయండి. నన్ను అడగడం కాదు, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేను ఆ సినిమా చూడాలన్నా చూడాల్సిన అవసరం ఉందా అని.